మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి సిఎండి న్యూస్ సెల్ నంబర్ డబల్ నైన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ డబల్ ఎయిట్ సెవెన్ జీరో ఫోర్ మరియు సిక్స్ త్రీ డబల్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ త్రీ నైన్ టూ అడ్రస్ తులసి హోటల్ ఆపోజిట్ మరస కాంప్లెక్స్ మధు స్టార్ స్టూడియో నందమూరి తారక రామారావు గారు తెలుగువాడిని తెలుగువాడి గొప్పతనాన్ని తెలుగుదేశం పేరు మీద పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక ప్రభుత్వాన్ని తెలుగువాడి గౌరవాన్ని పెంచే విధంగా తెలుగుదేశం పార్టీని స్థాపించిన విషయం మన అందరికీ కూడా తెలుసు నాటి నుంచి ఒక సిద్ధాంతం మీద ఆధారపడి సిద్ధాంతాల కట్టుబడి ఇప్పటి వరకు కూడా దాదాపు మనం మన పార్టీ నలభై మంది సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా ఇప్పటికీ మనం అదే సిద్ధాంతాల మీద నడుస్తున్నాము అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషి ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో కడప మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించాలి ఆ నిర్వహించే ముందుగా మీ మీ ప్రాంత సమస్యలు అభివృద్ధి కార్యక్రమాలు భవిష్యత్తులో చేసినటువంటి పనులు ప్రజలందరి ఆలోచనలకు అనుగుణంగా కొన్ని తీర్మానాలు చేసి పంపించండి ప్రతి నియోజకవర్గంలో కూడా మినీ మహానాడు కండక్ట్ చేయడం మన ముఖ్యమంత్రి వర్యులు మనకి తెలియజేయటం ఈరోజు వర్గానికి సంబంధించినటువంటి అతీనత మహారాజులు అందరూ కూడా నేను నేను వాడిని ఒకసారి జూనియర్ ఇందరు మంది కలిసి మీ అందరి సమిష్టితో కావుల సీటుని మనం తెలుగుదేశానికి చేసుకున్నాం రేపు జూన్ నాలుగో తేదీకి నేను ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సర కాలం పూర్తవుతుంది ఈ సంవత్సర కాలంలో వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఈ ప్రాంత సమస్యల దృష్ట్యా అన్నింటినీ అవగాహన చేసుకొని ప్రతి ఒక్క కార్యకర్తని కలుపుకొని గ్రామ సమస్య వదులుకొని పట్టణ సమస్య వరకు అన్ని రకాల వ్యక్తిగత సమస్యల నుంచి అభివృద్ధి కార్యక్రమాల వరకు మనం వీలైనంత వరకు కొన్ని కార్యక్రమాలు నిర్వహించుకుంటూ పోతున్నాం రాబోయే కాలంలో అంటే మనం చేతికి వచ్చే నాటికి రాష్ట్ర ప్రభుత్వం ఒక దుర్భరమైన పరిస్థితిని ఎదుర్కొన్నటువంటి ఒక దుర్మార్గమైన పరిపాలనలో ఆర్థిక విధ్వంసానికి ఈ రాష్ట్రం కుదేలే ఈ విధ్వంసం నుంచి బయటపడడానికి బహుశా ఎప్పుడో తెలుగు మనం చూసాం కానీ ఈ రోజు కలియుగ దేవుడు మన చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర నిజంగా నేను కూడా అనుకున్న వ్యాపారంలో కానీ దేవుడిలో కట్ట కష్టపడతానని కానీ ఆయన చూసిన తర్వాత టెన్ పర్సెంట్ కూడా మనం ఆయనలాగా పనిచేయలేము ఆయన దొరకటం అందరి అదృష్టం ముఖ్యమంత్రి ఒక సంవత్సర కాలం పాటు ఈ విధ్వంస పరిస్థితులు ఎదుర్కొన్న ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి ప్రజాస్వామ్య బద్దంగా పరిపాలించాల్సిన రాష్ట్రాన్ని రాక్షస పరిపాలనలో పరిపాలించినందువల్ల ఆర్థిక వ్యవస్థ అపరాధతరమైంది ఈ ఒక్క సంవత్సరం పాటు మీరు నా మీద ఇటువంటి మంత్రులు పెట్టద్దు తప్పకుండా రెండో సంవత్సరం నుంచి నేను నిధులు మీ ప్రాంతాలను కూడా వెచ్చిస్తానని ఆయన చెప్పారు ఇప్పటివరకు అయినప్పటికీ కూడా ఆయన కూడా నియోజకవర్గానికి దాదాపు వందల కోట్ల రూపాయల నిధులు పెరిగే జరిగింది ఇంకా మెరుగైనటువంటి విధి విధానంలో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి మన ప్రాంతం సమస్యలు అన్ని కూడా పరిష్కరించుకోవడం కొరకు ఈ రోజున నుంచి కొన్ని తీర్మానాలు మీ అందరి సమక్షంలో మీ అభిప్రాయాలు అందరి మేధావుల అభిప్రాయాలు నాయకుల అభిప్రాయాలు తీసుకొని మన కావలికి ఏం కావాలి వాటిని పెట్టుకుని ఇక్కడ మనందరం కలిసి ఎస్ ఇది మాకు కావాలి కాబట్టి మల్లా మహానాడు నాటికి అంటే మళ్ళా రెండు సంవత్సరాలు జరగబోయే మహానాడు నాటికి ఈ పనులని మనం చేసి కావాలి ప్రజలకి సమస్యలు తీర్చడానికి మాకు ఇక అవసరం అని చెప్పి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులైన మన అందరం కూర్చొని ఒకే కార్యం మీద తీర్మానం కూడా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఈ రోజున మీ ముందు కొన్ని తీర్మానాలు కూడా మన అధ్యక్షులు సీనియర్ నాయకులు వాటిని ప్రతిపాదిస్తారు వాటిలో మీలో కూడా ఎవరైనా మాట్లాడాలంటే కూడా ప్రతి ఒక్కరికి ఒక నిమిషం మాట్లాడే అవకాశం ఇస్తాం అయితే దీని అయిపోయిన తర్వాత మన తిరంగ కార్యక్రమం ఉంది అమరవీరులకి జ్ఞాపకంగా మన దేశ ప్రభుత్వం ఇరవై ఆరు మందిని కోల్పోతే ఇరవై ఆరు మంది కోసం ఆంధ్ర భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభాకి ఒకే జాతి మీద నిలబడి దేశ ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పాకిస్తాన్ ముక్కును ఎలా పిండిందో మనం మన ఇటువంటి చూసాం ఆ విజయ యాత్రకి చనిపోయిన వాళ్ళ ఆత్మశాంతికి మన అందరం కూడా విద్యోత్సవంగా ఇది అయిపోయిన తర్వాత అందరం కూడా ఒక రెండు కిలోమీటర్ల పాటు నడిచే తిరగయాత్ర చేద్దామని దాంట్లో కూడా అందరం కూడా పాలు పంచుకొని ఈ దేశం పట్ల మనకి ఎన్నలేని ప్రేమ ఉందని మన నాయకులు చెప్పిన తిరగయాత్రి చేసే విధంగా మనం ముందుకు పోదామని కూడా తెలియజేస్తూ ఇప్పుడు ఉపన్యాసాల కంటే కూడా ప్రధానంగా తీర్మానాలు చేద్దాం రకరకాల విషయాలు ఇక్కడ పొందుపరచదలుచుకున్నాను ఒకటి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత ఈ సంవత్సర కాలం నుంచి ప్రభాకర్ నాయుడు గారిని స్టేట్ మంత్రి రావడం కోరుతున్నాం నారాయణ గారిని స్టేట్ మంత్రి రావాల్సింది కోరుతున్నాం ప్రభాకర్ నాయుడు గారు ప్రభాకర్ నాయుడు గారు ఇంకోటి నుంచి ఇంకొక సీట్ తెచ్చి ఆయన్ని ఎన్టీఆర్ పక్కన కూర్చోలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు రెండోది భవిష్యత్తులో చేయాల్సినటువంటి కార్యక్రమాలు వీటితో పాటుగా ముఖ్యమంత్రికి అభినందన ఎందుకంటే మనకి చాలా ప్రాజెక్టులు ఈరోజు రాష్ట్రంలో ఏ అసెంబ్లీకి రాని విధంగా కావల నియోజకవర్గానికి చాలా పథకాలు ఇస్తున్నాడు ఇవి ఓన్లీ కావాలి మిగతా నియోజకవర్గాలు లేవు అటువంటి ప్రత్యేకమైనటువంటి పథకాలు మనకు ఇస్తున్నందుకు ఆయన్ని అభినందిస్తూ ఒక తీర్మానం మన కావులు తెలుగుదేశం నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అభిమానులు అందరూ ముక్త కట్టంలో చంద్రబాబు నాయుడు కీర్తిస్తూ చంద్రబాబు నాయుడు అభినందిస్తూ మన ఆయన అభినందిస్తూ ఒక తీర్మానం చేద్దాం రెండో తీర్మానం మనకు భవిష్యత్తులో ఏం అవసరం ఉన్నాయో వాటిని కూడా పొందుపరిచి పార్టీ ఆఫీస్కి పంపించి వీలైతే రేపు ఇరవై ఏడు ఎనిమిది ఏడు తేదీ తేదీలో అక్కడ జరిగే మీటింగ్ లో కూడా ముఖ్యమంత్రి గారికి మన మీ అందరి తీర్మానాన్ని అందజేసి భవిష్యత్తులో కావులు తీర్చాల్సిన బాధ్యత ఉంది అనే విషయాన్ని కూడా ఆయన తెలియజేసేదానికి ఈరోజు రెండు కార్యక్రమాలు మనం చేపడతాం అందులో మొట్టమొదటి ముఖ్యమంత్రికి అభినందన దీన్ని ఎవరు చూస్తున్నారు